అందరూ కూడా సర్వసాధారణంగా అడిగేటువంటి ప్రశ్న, మనం ఏదైనా ఒక పని మొదలెడితే, ఏదైనా అనుకుంటే, లేదా ఏదైనా సంకల్పం చేస్తే అది యథావిధిగా జరగడానికి ఏం చేయాలి అంటే, కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్నవి అనుకున్నట్టుగా జరగకుండా ఇంకో రకంగా జరుగుతూ ఉంటాయి. అలా వరుసగా కొన్నాళ్ళు అయ్యేటప్పటికి ఏమవుతుందంటే అసలు మనం ఏం అనుకోవద్దు బాబోయ్ అనేటువంటి ఒక భయం వేస్తూ ఉంటుంది. కానీ కొన్ని కొన్ని అలా అనుకోకుండా ఉంటే జీవితంలో మనం కొంత సాధిస్తాము, సాధించాము అనడానికి ఒక ఆనందం అనేటువంటిది లభించదు. మనం అనుకున్నవి అనుకున్నట్లుగా జరగాలి, అందులో ఉన్నంతలో అన్ని మంచి సంకల్పాలు కలగాలి. ఒకవేళ మనం తెలిసి తెలియకుండా ఏదన్నా ఒకళ్ళకి తప్పు జరిగే విధంగానో, మనం మన సంకల్పం వల్ల ఎవరైనా బాధపడేటట్లుగానో ఉండేట్లయితే అటువంటి సంకల్పాలు మనకి తెలియకుండానే మంచి విజయాలుగా మనకు అందింపబడాలి. అంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్ప అలా జరగడానికి అవకాశం లేదు. కనుక సంకల్పాలు ఎలా ఉన్నా మనం అనుకున్నటువంటి మైలురాయి ఏదైతే ఉందో దాన్ని పొందడం కోసం, ఆ పొందడం అనేటువంటి విజయంలో ధర్మము, దాంతోపాటుగా అమ్మవారి అనుగ్రహము సంపూర్ణంగా ఉండడం కోసం ఏం చేయాలి? చాలామందికి ఇలాంటి ద్వంద్వ అవస్థలు ఉంటూ ఉంటాయి. అంటే రెండు రకాల మానసిక స్థితిగతులు. మనం అనుకున్నది కావాలి, అలాగే మళ్ళీ ధర్మం తప్పకూడదు. సో కామన్గా ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మనం అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతూ అందులో ఏమైనా తప్పొప్పులున్నా కూడా మనకు క్లేశం జరగకుండా, మన వల్ల ఎదురు వాళ్ళకి బాధ కలగకుండా ఎట్లా మనం విజయం సాధించగలం, దానికి ఏమైనా మంత్రం ఉంటుందా అంటే, ఒకటి కృతనిశ్చయం. ఆ కృతనిశ్చయం అనేటువంటిది ఏం చేయాలి అంటే, మనం అనుకున్నటువంటి పని పట్ల సంపూర్ణమైనటువంటి శ్రద్ధ వహిస్తూ, ఆ శ్రద్ధతో పాటుగా ఈ పని ఇంకొకరు ఎవరైనా చేస్తే దీనివల్ల నేను ఏమైనా నష్టపోతానా అనేటువంటి విషయాన్ని ఒకసారి కూలంకషంగా ఆలోచించుకుని ముందడుగు వేస్తూ దైవ సహాయం కోసం, అంటే ప్రాపంచికంగా మనం జీవులుగా మనుషులుగా జగత్తులోకి వచ్చినందుకు మనం చేయవలసినటువంటి కృషి కొంతవరకు చేస్తూనే, ఆ కృషి చేసిన తర్వాత కొంత దైవ సహాయం, అంటే పాంచభౌతికమైనటువంటి జగత్తు కదా, ఈ పాంచభౌతికమైనటువంటి జగత్తులో పంచభూతాలు మనకు అనుకూలంగా ఉంటే తప్ప మనం ఏ పని చేయడానికి అవకాశం లేదు. కనుక ఆ పంచభూతాలే ఒక శక్తి. ఆ శక్తికే మనం అమ్మవారని, అయ్యవారని, లేకపోతే ఇంకో మతాల వాళ్ళు నమ్ముకునేటువంటి ఇంకో దేవుళ్ళని రకరకాల పేర్లతో పిలుచుకుంటూ ఉంటాం. ఆ శక్తి లేనిదే ఆ నిబ్రం, ఆ శక్తికి తాలూకు ఆ ఎనర్జీ లెవెల్స్ ఏవైతే ఉంటాయో, ఇప్పుడు మనం ఊపిరి పీల్చడం దగ్గర నుంచి, జగత్తులో నడవడం దగ్గర నుంచి, మాట్లాడడం దగ్గర నుంచి, నిద్రపోయి లేవడం దగ్గర నుంచి, మనకు కావాల్సిన మనం చేసుకోవడం దగ్గర నుంచి ఏ పనులు జరగడానికి అవకాశం లేదు. కనుక ఒక శక్తి ఉంది మనల్ని నడిపిస్తుంది. ఆ నడిపించేటువంటి శక్తి మనకి అనుకూలంగా రావాలి. ఆ అనుకూలత అనేటువంటిది శక్తి వల్ల మనకి లభించాలి అనేటువంటి, ఆ శక్తి వల్ల మనకి లభించాలి అనుకునే విషయం కనుక ప్రతి వాళ్ళు ఆలోచించుకున్నట్లయితే ముందు మన ప్రయత్నం ఒక 30% నుంచి 50% వరకు మన ప్రయత్నం చేయాలి. చేసిన తర్వాత పంచభూతాల అనుకూలత లభించడం కోసం కొంత దైవ సహాయం, ఆ దైవ సహాయం కనుక మనం తీసుకున్నట్లయితే సమస్తము మనం అనుకున్నది అనుకున్నట్లుగా, అంటే మన సంకల్పాలే శివ సంకల్పాలుగా మారుతూ ఉండి దానివల్ల సరైనటువంటి అందరికీ ఆనందాన్ని కలిగించేటువంటి, the same time మనకి విజయాన్ని అందించగలిగేటువంటి విజయాలు మనందరికీ కూడా అందుతూ ఉంటాయి. దానికి శ్లోకము మన ప్రయత్నం మనం చేశాక చదివేటువంటి శ్లోకం నమః సర్వనివాసాయ సర్వశక్తియుతాయ చ మమాభీష్టం కురుష్వాసు శరణాగత వత్సల. ఈ శ్లోకాన్ని కనుక చదువుకుంటూ నిత్యము ఏదైనా ఒక పని మొదలెట్టే ముందు కానీ, ఒక సంకల్పం చేసే ముందు కానీ, లేదా ఒక సంకల్పం చేసిన తర్వాత ఆ కార్యసిద్ధి పొందడం కోసం కానీ, ఆ కార్య అనుకూలత కోసం కానీ, ఆ కార్యం సిద్ధించబడిన తర్వాత దీనివల్ల అందరూ కూడా ప్రయోజనాన్ని పొందేటువంటి విధంగా మనకి అనుగ్రహం కలగాలన్నా ఇలాంటి వాటన్నింటి కోసం కూడా ఈ శ్లోకాన్ని చదువుకోవచ్చు. అలాగే చాలామంది ఎలా అంటారంటే, మాకు కొన్ని వ్యసనాలు ఉన్నాయి, మేము మానాలని చాలా ప్రయత్నిస్తూ ఉన్నాం, కానీ మానడానికి అవకాశం రావట్లా. ఓ 2 రోజులు బాగుంటుంది, ఇంకో 4వ రోజు నుంచి మళ్ళీ పర్వాలేదులే అని మనస్సు ఎదురు తిరిగి నా అలవాటు నాకే మంచిగా చూపిస్తూ మళ్ళీ నేను ఆ రొంపలోకి తిరిగేటట్లుగా నన్ను చేస్తూ ఉంటుంది. అది మద్యపానం కావచ్చు, ధూమపానం కావచ్చు, లేదు పేకాట లాంటివి కావచ్చు, ఇలాంటివి ఏమైనా సరే, లేదు ఇతరమైనటువంటి ఇంకా చాలా రకాల అలవాట్లు ఉంటాయి. అవన్నీ ఉటంకించుకున్న కొద్దీ మనకి వ్యధ తప్ప పెద్దగా ఉపయోగం ఏమి ఉండనటువంటి దురలవాట్లు వ్యసనాల కింద మారిపోతూ ఉంటాయి. అటువంటి వ్యసనాల నుంచి బయటికి రావాలనుకున్నటువంటి వాళ్ళు కూడా ఈ శ్లోకాన్ని నమః సర్వనివాసాయ సర్వశక్తియుతాయ చ మమాభీష్టం కురుశ్వాసు శరణాగత వత్సల, ఈ శ్లోకాన్ని కనుక నిరంతరము ఒక 108 సార్లు, ఏమంటే మేము ఆల్రెడీ మా వాళ్ళు వ్యసనంలోకి దిగిపోయారు, ఇప్పుడు వాళ్ళని కూర్చుని చదవమంటే ఇలాంటి శ్లోకాలు చదవరు. ఇప్పుడు వాళ్ళ కోసం భార్య కానీ పిల్లలు కానీ లేకపోతే తల్లిదండ్రులు కానీ పిల్లల కోసం, వాళ్ళ పిల్లల కోసం చేయవచ్చునా? తప్పకుండా చేయొచ్చు. ఆ చేసేటువంటి సమయంలో అవతల వాళ్ళకి ఏ విధంగా ఈ శ్లోకం తాలూకు ఆ శక్తి ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళకి ఎలా అందించాలి అనేటువంటి క్రమంలో ఆడపిల్లలు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ మనస్సుని స్థిరం చేయాలనుకున్న వాళ్ళు కుంకుమ పట్టుకుని చేసుకోవచ్చు ఈ శ్లోకాన్ని. మగపిల్లలు కాస్త పెళ్లి కాని పిల్లలు వీళ్ళని సవ్యమైన దారిలో పెట్టాలి అంటే విభూది లాంటివి తీసుకోవచ్చు. ఇలాంటివన్నీ పెట్టుకోరండి మా పిల్లలు, ఇంకేమన్నా సులువైనటువంటి ప్రయత్నం ఉపాయం ఉందా? నీళ్లు దగ్గర పెట్టుకుని ఒక గ్లాసులో రాగి గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లో నీళ్లు దగ్గర పెట్టుకొని ఈ శ్లోకం చదువుతున్నంతసేపు కూడా నీటిని తదేకంగా చూస్తూ, దాన్ని మనం ఎఫర్మేషన్స్ అంటూ ఉంటాం, దాంతో సంకల్పాలు చేస్తూ ఉండడం, దాన్ని తదేక దృష్టితో చూస్తూ దానిలోకి ఎనర్జీని పంపిస్తూ ఉండడం. అలా నీళ్ల గ్లాసుని దగ్గర పెట్టుకుని ఆ నీటి యందు మనం చేసేటువంటి ఈ శ్లోకానికి తగిన శక్తిని దానిలోకి ప్రవేశింపచేస్తూ ఉన్నట్లయితే ఈ శ్లోక పఠనానంతరం రోజు ఆ నీళ్లతో, మరీ పెద్దవాళ్ళైతే స్నానానికి ఉపయోగించవచ్చు. ఎవరైతే ఈ వ్యసనాల వల్ల బాధపడుతున్నారో, ఆ దురలవాట్ల వల్ల ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి స్నానంలో ఉపయోగించవచ్చు. లేదు వాళ్ళు తాగేటువంటి కాఫీ టీలల్లో ఉపయోగించేటువంటి నీళ్ళు ఏవైతే ఉంటాయో దానికోసం ఈ నీళ్ళని ఉపయోగించుకోవచ్చు. లేదు మంచినీళ్ళుగా వాళ్ళకి ఇచ్చి తాగించవచ్చు.
కనుక ఇలాంటి విధానాలు వాళ్ళకి తెలియకుండా వాళ్ళ మనస్సు మాత్రం వాటి నుంచి దూరం వచ్చేటట్లుగా ఎలా మలుచుకోవాలి మనుషుల్ని అంటే ఈ చిన్న ఉపాయం, దాంతోపాటుగా మనం చేసేటువంటి మానవ ప్రయత్నం, దాంతోపాటుగా దైవ సహాయాన్ని కూడా కోరుతూ ఈ మూడు రకాల ఎలిమెంట్స్ని కూడా పంచభూతాలకి మనం చేసేటువంటి కృషిగా, మనం పడేటువంటి కష్టంగా కనుక చెప్పుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ప్రకృతి నుంచి సానుకూలత, దైవము నుంచి అదే అనుకూలత, అనుగ్రహము, దాంతోపాటు మనం చేసేటువంటి ప్రయత్నానికి సరైనటువంటి విజయము అనేటువంటిది లభించి సర్వము మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరిగేటువంటి అవకాశాలు, అనుగ్రహము పరమేశ్వరుని నుంచి మనకు లభిస్తూ ఉంటుంది. కనుక ప్రతి వాళ్ళు ప్రయత్నించండి. చిన్న చిన్న విషయాలే కావచ్చు, పెద్ద పెద్ద విషయాలే కావచ్చు, ఈ ఒక్క శ్లోకంతో మనం చేసుకునేటువంటి ప్రయత్నంతో సానుకూల పడతాయి, అందరూ ఆనందంగా ఉండొచ్చు, ఆనందకరమైనటువంటి సమాజాన్ని ఏర్పరచుకోవచ్చు. వచ్చే ఎపిసోడ్లో మరో మంచి విషయంతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.